నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ రాంనగర్ ప్రాంతంలో దొంగల ముఠా హల్చల్ సృష్టించింది. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు యత్నించిన ఘటన ఈ రోజు చోటు చేసుకుంది. రామ్నగర్ నివాసి మూడు ఏండ్ల కుమార్ స్వామి రైల్వే ఉద్యోగి కాగా, ఆయన భార్య రజిత అంగన్వాడీ టీచర్. ఉదయం తొమ్మిది గంటలకు ఇద్దరు డ్యూటీకి వెళ్ళగా, సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి చేరుకున్న రజిత తాళం పగలగొట్టినట్లు గమనించి వెంటనే సుబేదారి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న క్లూస్ టీంతో వెంటనే సుబేదారి ఇన్స్పెక్టర్ ఎం రంజిత్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ మాట్లాడుతూ ప్రజలందరూ తమ ఇళ్ల వద్ద మరియు కాలనీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనబడితే వెంటనే పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కోరారు.
ఓకే, మూడు లేవు, మూడు నాలుగు రాయి. అక్కడ ఉందా డోర్కి ఏమన్నా?
క్రైమ్ ప్రింట్ అయితే అనిపించట్లేదు సార్, కాకపోతే.
ఓకే. ఓకే.
అసలు చెక్ చేయనట్టున్నాడు. వన్ గ్రామ్ గోల్డ్ అంతా కూడా అందులో వేసుకొని వెళ్ళినట్టున్నాడు నాకు తెలిసి. ఎక్కువ అయినా వన్ గ్రామ్ గోల్డ్ కూడా సెట్ వైజ్ సెట్ వైజ్ ఉంటాయి.
అన్నీ తీసుకుంటాయి.
అన్నీ అందులో వేసుకొని వెళ్ళినట్టున్నాడు.
ఉమ్.
ఉమ్.